నమస్తే వ్యూవర్స్, నేనైతే ఇవాళ బోటి దొబ్బ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుకైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిర్చిని వేసుకొని అలా కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఒక ముద్ద అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోండి. తాలింపు మొత్తం వేగాక ఇలా కొంచెం పసుపు వేసుకొని తర్వాత బోటీని ఒక త్రీ విజిల్స్ పాటు కుక్కర్లో వేసుకొని పసుపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్పు వేసుకొని ఇలాగా చేసుకోవాలన్నమాట. సో దాన్ని మళ్ళీ కొంచెం కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి, దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు. సో ఈ విధంగా అవుతుంది. సో దాని తర్వాత రుచికి తగ్గ కారం కూడా వేసుకోవాలి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను, మీరైతే ఎంత తినగలుగుతారో అంత అయితే వేసుకోవాలి. దాని తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి, కారం మొత్తం కూరకి అప్లై అయ్యేలాగా. దాని తర్వాత మూత పెట్టుకొని వదిలేయాలి. దాని తర్వాత టమాటో పేస్ట్ని నేను ఇలాగా టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. ఉట్టి టమాటో కూడా కట్ చేసుకొని పీసెస్గా అయితే వేసేసుకోవచ్చు. దాని తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. దాని తర్వాత మళ్ళీ తీసి గ్రేవీకి తగ్గ నీళ్ళు అయితే పోసేసుకోవాలన్నమాట. సో మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే వదిలేయండి, ఈలోపు ఉడుకుతుంది. సో దాని తర్వాత మళ్ళీ పచ్చి కొబ్బరిని గరం మసాలాని పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. సో పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఆ పేస్ట్ని యాడ్ చేసేసేయండి దీనికి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత దాంట్లో కొత్తిమీర జల్లి దించేస్తే అదిరిపోయి బోటి దొబ్బ కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. రోటీలో కూడా అదిరిపోద్ది అనమాట, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bobby Kitchen.